Hello friends, welcome back to our channel. Karthika మాసంలో జరుపుకునే పూజ ఛట్ పూజ. ఛట్ పూజను దళ ఛట్, చతి, సూర్య షష్ఠి అని కూడా అంటారు. మన ప్రాచీన పండుగల్లో ఛట్ పూజ ఒకటి. భూమి మీద తమకు మనుగడ కల్పిస్తున్న సూర్య భగవానుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆయురారోగ్య ఆనందాలను ప్రసాదించమని ప్రార్థిస్తారు. సూర్యుని ఆరాధించడం వల్ల కుష్టు వంటి దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని నమ్ముతారు. తాము, తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. మన దేశంలో ఉత్తరాదిన ఈ ఛట్ పూజ ఎక్కువగా జరుపుకుంటారు. ఛట్ పూజ కార్యక్రమం శుక్ల షష్ఠి నాడు జరుపుకుంటారు. షష్ఠి నాడు జరుపుకునే పండుగ సూర్యుని ఆరాధించే పండుగ కనుక సూర్య షష్ఠి అని అంటారు. కొందరు ఈ ఛట్ పూజను కార్తీక షష్ఠికి 2 రోజులు మొదలుపెట్టి 2 రోజుల తర్వాత వరకు అంటే 4 రోజుల పాటు జరుపుతారు. పవిత్ర నదిలో పుణ్యస్నానం చేస్తారు. నీటిలో వీలైనంత ఎక్కువసేపు నిలబడి సూర్య భగవానుని ఆరాధిస్తారు. దీపాలు వెలిగిస్తారు. పండ్లు, ఫలాలు ప్రసాదంగా సమర్పిస్తారు. ఛట్ పూజ చేసేవారు ఉపవాసం ఉంటారు. కొందరైతే దీక్ష బూని 36 గంటల పాటు కనీసం నీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. ఛట్ పూజ జరుపుకున్న వారు కపటం లేకుండా నిజాయితీగా ఉంటారు. ఆడంబరాలకు దూరంగా గడుపుతారు. మంచం మీద కాకుండా నేల మీద ఒక దుప్పటి పరుచుకుని పవళిస్తారు. పాండవులు, ద్రౌపది ఛట్ పూజ చేసినట్లు మహాభారతంలో కథనాలు ఉన్నాయి. బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, చండీగఢ్, గుజరాత్, గయా, రాంచీ, ఢిల్లీ, ముంబై తదితర ప్రాంతాల్లో ప్రముఖంగా జరుపుకుంటారు. మన దేశంలో సంస్కృతి సంప్రదాయాలు కొంతవరకు తగ్గుతుండగా ఇక్కడి నుంచి వెళ్ళి ఇతర దేశాల్లో నివసిస్తున్న మనవాళ్లు హిందూ పండుగలు సంతోషంగా జరుపుకుంటున్నారు. ఛట్ పూజను సైతం విదేశాల్లో స్థిరపడిన ప్రవాస భారతీయులు వేడుకగా చేస్తారు. ఇదిలా ఉంటే బీహార్లోని బంకాలో ఓ గ్రామంలో పురుషులు మాత్రమే ఛట్ ఉపవాసం దీక్షను పాటిస్తారు. దీంతో ఈ గ్రామంలోని మగ ఆడపిల్లలు ఆనందంగా ఉన్నారని గ్రామస్తులు చెబుతున్నారు. బంగాలోని కటోరియా బ్లాక్లో పిప్రదేహ్ గ్రామంలో ఒకప్పుడు ఒక కుమార్తె పుట్టిన వెంటనే మరణించింది. ఆ తర్వాత క్రమంగా గ్రామంలో ఆడపిల్లల సంఖ్య తగ్గడం మొదలైంది. దీంతో తమ గ్రామంలోని ఆడపిల్లలను రక్షించడానికి ప్రజలు ప్రయత్నించారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ గ్రామంలో ఆడపిల్లల మరణాలు ఆగకపోవడంతో అప్పుడు గ్రామస్తులకు ఒక బాబా సలహా ఇచ్చారు. గ్రామంలోని మగవారు ఛట్ పూజ చేయాలని, అప్పుడే ఇక్కడి ఆడపిల్లలు క్షేమంగా ఉంటారని, గ్రామంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని గ్రామస్తులకు చెందిన ఓ బాబా సలహా ఇచ్చారు. అప్పటి నుంచి గ్రామంలో ఛట్ పూజను మగవారు చేసే సంప్రదాయం కొనసాగుతోందని చెప్పారు. వ్రతాన్ని ఆచరిస్తున్న పురుషులు తమ పూర్వీకులు ఈ సంప్రదాయాన్ని అనుసరించడంలో ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగి ఉన్నారని, దాన్ని మాటల్లో వర్ణించలేమని చెప్పారు. గ్రామంలోని పురుషులు ఛట్ ఉపవాసం పాటించడం ద్వారా గ్రామక్షేమంగా ఉంటుందని, అన్ని రకాల కష్టాలు పరిష్కారం అవుతాయని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.